తెలంగాణలోని నిరుద్యోగ యువత తమ డిమాండ్ల సాధన కోసం పోరుబాట పట్టారు. దీంతో నగరమంతా భారీగా మోహరించిన పోలీసులు ఎక్కడికక్కడే వాళ్లను అరెస్ట్ చేశారు.
నిరుద్యోగ సంఘాల ఆందోళన నేపథ్యంలో నగరంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గ్రూప్ 2, 3 పోస్టుల్ని పెంచి డిసెంబర్లో పరీక్షల్ని నిర్వహించాలని, జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని, అలాగే డిఎస్సిని 3 నెలల పాటు వాయిదా వేయడంతో పాటు అక్టోబర్లో 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలన్న డిమాండ్లపై నిరుద్యోగ సంఘాలు నిరుద్యోగ మార్చుకు పిలుపునిచ్చాయి. బీజేవైఎం, బీఆర్ఎస్పీ ఆధ్వర్యంలో నిరుద్యోగ జేఏసీ హైదరాబాద్లోని TGPSC కార్యాలయం ముట్టడికి ప్రయత్నించాయి. నిరుద్యోగ సంఘాలు ఇచ్చిన మార్చును దృష్టిలో పెట్టుకుని నాంపల్లిలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. క్రమంలో ఇరు వర్గాల మధ్య తోపులాట జరగడంతో ఆందోళనకారుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు నగర శివార్లలో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్లు ఎక్కడికక్కడే చెక్ పోస్టులను ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించి పలువురిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు TGPSC కార్యాలయం వైపు దూసుకెళ్లే యత్నం చేసిన విద్యార్థి సంఘం నేతల్ని అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. నిరుద్యోగుల పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం, ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు కూడా తమ మద్దతును ప్రకటించారు. మరోవైపు నిరుద్యోగులకు మద్దతుగా పలు జిల్లాల్లో కూడా విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఉద్యోగాల భర్తీలో ప్రభుత్వం తన మొండి వైఖరిని వీడాలంటూ పలు విద్యార్థి సంఘాల నేతలు రోడ్లెక్కి ఆందోళన చేపట్టారు.